Hi friends, welcome to our channel. నా పేరు భీమన్న, మీరు చూస్తున్నారు Balu farm అనమాట. సో ఫ్రెండ్స్, వెనకాల చూడండి అండి, వెనకాలైతే వెదురు చెట్లు అయితే ఉన్నాయి. సో వెదురు చెట్లు అక్కడ నేనైతే వెదురు చెట్లు బయటకు రావడం జరిగింది. నేను వచ్చింది ఏంటంటే పెద్ద వేప కోసం అయితే వచ్చాను. ఇక్కడ వచ్చిన తర్వాత నాకైతే వెదురు కొమ్ములు అయితే దొరికిందనమాట. సో దీంతో మనము లేత వెదురు కొమ్ములతో మనం కూరైనా అయితే వంట చేసుకోవాలి. సో చూపిస్తాను, ఓకేనా? సో దీన్ని చూడండి, ఇక్కడ ఉంది. సో అలా వచ్చి పందుంపులు చేస్తూ సో ఎంత హాయిగా ఉందండి. సో ఇదేనండి వెదురు కొమ్ములు. సో ఇవన్నీ తొక్కలన్నీ తీసేయాలి, ఇంటికి ఇంటికి వెళ్ళి తీద్దాం, ఓకేనా? ప్రజెంట్ ఇక్కడ తీయడానికి అవ్వదు. సో ఇప్పుడు మనం పెద్ద వేప చెట్టుకి అయితే వెళ్ళిపోదాం. సో మా ఊరి కొండ చూపిస్తానండి, చాలా హాయిగా ఉంటుంది, ఓకేనా? ఫ్రెండ్స్ ఇలా చూడండి, అటువైపు వేరే ఊరి కొండ అనమాట. సో ఇలా చూడండి, మొత్తం గ్రీనరీగా ఉంటుంది. ఇది మా ఊరి కొండ. ఇలా వెళ్తే పైకి ఉంది, చాలా బాగుంటుంది. కొంచెం దూరం నుండి అయితే వెనకాల నుండి ఇంకా బాగుంటుంది. సో ఇటు నుంచి పైన అంతా కొండ అనమాట. సో ఇవంతా వెదురు వెదురు చెట్ల మొక్కలు అనమాట. సో ఓకే, మనము పెద్ద వైపుకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, అరటి ఆకుల దగ్గర వెనకాల మొత్తం అరటి చెట్లు ఎక్కువ ఉన్నాయి అనమాట. ఇలా పట్టుకొని మనం ఇప్పుడు పెద్ద వేప చెట్టుకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? సో ఆ మందు మొత్తాన్ని గ్రైండింగ్ చేసి మన కోళ్ళకి అయితే పెట్టేద్దాం, ఎలా ఉంటుంది అనేది. ఇదేనండి ఆ పెద్ద వేప చెట్టు అనమాట. సో ఇక్కడ చూడండి, సో ప్రజెంట్ పైన అయితే కొమ్మలు ఇలా ఆకులు ఇలా ఉన్నాయన్నమాట. సో ప్రజెంట్ అయితే మనం దాన్ని తీసుకుందాం. తీసుకున్న తర్వాత ఇంట్లోకి వెళ్ళి పెద్ద వేప, అల్లం, వెల్లుల్లి, వీలుంటే పసుపు మొత్తం అన్ని కలిపి ఒకే దగ్గర, అంటే మనం మిక్సీ దగ్గర బాగా మిక్సింగ్ చేసి తవుడు దగ్గర తవుడున్న దగ్గర కలిపేసి పెట్టేసాం అనుకో, హ్యాపీగా సెట్ అయిపోద్ది అనమాట. ఓకే, ఇప్పుడైతే మనం తీసుకుందాం, ఓకేనా? నేను సెట్ ఎక్కి తీసుకుంటున్నాను. సో ఇంకా వీడియో తీయడానికి అవ్వదు కదా, నేను సింగిల్గానే వీడియో అంటే ఏమంటారు మొబైల్ పట్టుకున్నాను కాబట్టి అవ్వదు, ఓకేనా? సో మనమైతే ఆల్రెడీ తీసేసుకున్నాము. సో పెద్ద వేప అయితే ఓకే, సలో ఇంటికి వెళ్ళిపోదాం, ఓకేనా? ఫ్రెండ్స్ ఇప్పుడు మనం పసుపు అయితే తీసుకుందాం, ఓకేనా? పసుపు తీసుకుందాం అనమాట, ఎందుకంటే పసుపు కూడా ఇప్పుడు వాడాలి కదా. సో ఇదేనండి పసుపు. ఓకే, లేతగా ఉన్నాయి, మొత్తం పాడైపోయినట్టుంది, తీసుకుందాం, ఓకేనా? ఫ్రెండ్స్ మనం పెట్టిన అల్లం తీసుకుందాం. ఇవన్నీ మొత్తాన్ని కడగాలి ఒకసారి, ఓకేనా? సో ఇది ఇది అల్లం అనమాట. ఇవన్నీ బాగా వాటర్లో మనం మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనకి మిగిలింది ఏంటంటే ఇప్పుడు అల్లం అల్లం వస్తుంది, పెద్ద వేప అల్లం వస్తుంది, పెద్ద వేప వస్తుంది, పసుపు వచ్చింది. ఇప్పుడు మనకు వెల్లుల్లి రావాలి. మిరియాలు అయితే ప్రజలు మనకి అందుబాటులో లేదు కాబట్టి అవసరం లేదు, ఓకేనా? ఇప్పుడు తీసుకెళ్ళి నీట్గా కడిగేసి గ్రైండింగ్ చేసేసి మనం కోడికి పెట్టేటప్పుడు మేత ఎలా పెట్టాలి, ఎలా కలిపినా వీడియోలో చక్కగా చూపిస్తాను, ఓకేనా?
సరే, మనం మిక్సీలో అయితే మొత్తం ఆడించేసాము. సో ఇలా ఉన్నాక మొత్తం అంతా ఆడించేసి గ్రీన్ గ్రీన్గా పసుపు పసుపుగా ఇలా ఆడించేసి మనం తవుడులో కలిపేద్దాం, ఓకేనా? ఇప్పుడు.
ఫ్రెండ్స్ మనం అయితే ఇక్కడ మిక్సింగ్ చేసడం జరిగింది, చూసారా? సో కోళ్ళు అయితే చాలా చక్కగా తింటున్నాయి. మనం మొత్తాన్ని మిక్సింగ్ చేసాం. అక్కడ అల్లం, వెల్లుల్లి, పెద్ద వేప, తర్వాత పసుపు ఇవంతా మొత్తం గ్రైండింగ్ చేసి మన తౌడు దగ్గర నీట్గా కలిపేసి పెట్టేసాము. కోళ్ళు అయితే చూడండి చాలా చక్కగా తింటున్నాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్.